శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి బాధగా ఉంది, ఈసారైనా కాదనకుండా నేను అడిగింది నా చేతిలో పెడతావా బిడ్డా, నీ కష్టాలన్నీ ఒడ్డెక్కి శుభవార్త వింటావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయిబాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, నువ్వు ఎన్నో సమస్యలతో బాధపడుతున్నావు కదా తల్లి, సరే నీకు ఆ కష్టాల నుంచి శాశ్వతంగా పరిష్కారాన్ని చూపిస్తున్నాను. ఒకటి తెలుసుకో బిడ్డా, నీ సమస్యలతో ఒకరిని బాధ పెట్టడం అంటే నీటిలో రాయి వేసినంత తేలిక. ఆ తర్వాత నువ్వు పశ్చాత్తాపపడి తనని మామూలుగా చేయాలని అనుకున్నా సరే అది చాలా కష్టమవుతుంది బిడ్డా. అందుకు తగ్గ శిక్ష కూడా అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఎవరిని కూడా బాధ పెట్టద్దమ్మా. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. అలా కాకుండా అందరూ నా వాళ్ళే అని వారి మంచి కోరి వాళ్ళకి సలహాలు ఇచ్చినా సరే వాళ్ళు నిన్ను అపార్థం చేసుకుంటారు తల్లి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండు. నీ గురించి అందరూ మంచిగా చెప్పుకోవాలంటే ముందు నువ్వు 100 మంది మంచి వాళ్ళ గురించి తెలుసుకోవాలి బిడ్డా. సత్యం వైపు నువ్వు నిలబడినప్పుడు ఒక్కొక్కసారి ఒంటరిగానే పోరాడాల్సి వస్తుంది. దాన్ని పట్టించుకోకూడదు, భయపడకూడదు, ధైర్యంగా ఎదురు వెళ్ళాలి. ఒక మహావృక్షంలాగా బ్రతకాలి బిడ్డా. ఒకవేళ పడిపోయే పరిస్థితి వస్తే మళ్ళీ ఒక విత్తనంలా మారి చెట్టుగా నిలబడాలి. జీవితంలో సమస్యలు వస్తూ ఉంటాయమ్మా. అవి ఎలా వస్తాయో అలానే పోతాయి. వాటిని ఎదుర్కొని నిలబడాలి. ఏ క్షణంలో అయితే నువ్వు నమ్మకాన్ని కోల్పోతావో ఆ క్షణం నువ్వు ప్రాణం లేని బొమ్మలా మిగిలిపోతావమ్మా. ఇప్పుడు జరిగే వాటన్నిటినీ కూడా ఒక కారణం ఉంటుందని తెలుసుకో. సమయం వచ్చినప్పుడు అన్నీ అవే సర్దుకుంటాయి. అసలు అదృష్టమంటే డబ్బు ఉండడమో బంగారం ఉండడమో కాదు. అసలు అదృష్టమంటే ఏమిటో తెలుసా బిడ్డా?
చేతి నిండా పని, కంటి నిండా నిద్ర, నీ విషయాలన్నీ పంచుకోవడానికి ఒక మంచి బంధం. ఇది ఉంటేనే నిజమైన అదృష్టవంతురాలు బిడ్డా నువ్వు. కాబట్టి నువ్వు ఏం చెయ్యాలనుకున్నా సరే తల్లి, నీ బంధానికి చెప్పు, నీ బంధానికి విలువనివ్వు. ఇలా నువ్వు ఎప్పుడైతే చేస్తావో అప్పుడు నీ జీవితం బంగారమయమవుతుందమ్మా. నిన్ను అర్థం చేసుకున్న నీ బంధానికి నువ్వు విలువనిచ్చే తీరాలి. ఎందుకంటే విలువలేని ఏ బంధం కూడా నిలబడలేదు. కాబట్టి మీ sai మాటలు జాగ్రత్తగా విని అర్థం చేసుకో. అలా కాకుండా నాకేంట్లే అని అనుకుంటే నువ్వు ఒంటరిగా మిగిలిపోతావు బిడ్డా. అలాంటి పరిస్థితులు నా బిడ్డకు రాకూడదని నేను నిన్ను ముందుగానే హెచ్చరిస్తూ ఉన్నాను. అందరితో కూడా మంచిగా ఉండు బిడ్డా. నిరంతరం వెలుగును చూపే సూర్యుని చూసి ఆ చీకటి సైతం భయపడుతుంది తల్లి. అలా అని ప్రతి నిత్యం కష్టపడే మనిషిని చూసి ఓటమి కూడా భయపడుతుంది. ధైర్యంగా ఉండమ్మా. నువ్వు ఎదురు చూసే శుభవార్త నువ్వు తప్పకుండా వింటావు. ఆ శుభవార్తను వినేలా నేను చేస్తాను. నువ్వు ప్రశాంతంగా ఉండు. నీలో మంచితనాన్ని పెంచుకో తల్లి. ఆ మంచితనం నిన్ను అందరిలో గొప్పవారిగా నిలబెడుతుంది. నువ్వు చేసే తప్పేంటో తెలుసా బిడ్డా? నీకు తెలియని విషయాలు కూడా నాకు తెలుసని చెప్పుకుని దానివల్ల నువ్వు చాలా నష్టపోతున్నావు బిడ్డా. జాగ్రత్త తల్లి. నేను ఈ మాటలు ఎందుకంటున్నానో నీకు తెలుసా? రాబోయే రోజుల్లో నువ్వు ఇలానే ఉండబోతున్నావు. అందుకే నిన్ను ముందుగానే హెచ్చరిస్తున్నాను తల్లి. నీకు సమయం వచ్చినప్పుడు నీ sai మాటలు గుర్తుకు తెచ్చుకో. ఎప్పుడూ కూడా గొప్పలు చెప్పుకోకు. అవి నిన్ను పాతాళానికి తొక్కేస్తాయని గుర్తుంచుకో తల్లి. నీ ఆలోచన విధానాల్లో కొంచెం మార్పు తెచ్చుకో. అన్నీ మంచిగా జరుగుతాయి. నేను నీకు మంచి అవకాశాన్ని పంపిస్తానమ్మా. ఆనందంగా స్వీకరించడానికి నీలో ఉన్న మొండితనం వదిలేసి నీ మంచి మనసును నాకు అప్పగించు బిడ్డా. నీకు మంచి జీవితాన్ని నేను ప్రసాదిస్తాను. నేనడిగినటువంటి గురుదక్షిణ నాకు ఇస్తావు కదా బిడ్డా? ఇస్తావని నేను అనుకుంటున్నాను. మరుక్షణమే నీ తలరాత మారిపోతుంది తల్లి. కాబట్టి నువ్వు నమ్మకంతో ఉంటే చాలు. ఆ తర్వాత కథ అంతా నేను నడిపిస్తాను. నువ్వు అనుకున్నది ఆలస్యం అవుతుందని అన్నటువంటి బాధ ప్రతిరోజు కూడా నీకు కలగడం సాధ్యమే తల్లి. కానీ దాని వలన నీకు ఒక లాభం కలిగేటటువంటి ఉపయోగం కూడా ఉందని నువ్వు ఎప్పుడైనా ఊహించావా? లేదు కదా బిడ్డా. ఈరోజు నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది. నీకు ఆ లాభాలన్నీ కూడా ఒక్కొక్కటిగా నేను చేరుస్తూ ఉంటాను. ఒకటి చెప్పనా బిడ్డా, మీ కుటుంబ పోషణకు నేను ఎలాంటి లోటు రానివ్వను. ఇప్పుడే కాదు, మీకు మీ కుటుంబానికి కావలసినటువంటి ప్రతి ఒక్క అవసరం కూడా ఈ sai సహకారం ఉంటుందని గుర్తించుకో బిడ్డా. నువ్వు వెళ్ళే దారిలో ఎక్కువగా గుంటలు, ఎత్తు ఫలాలు, రాళ్ళు రప్పలు, ముళ్ళులు అన్నీ ఉన్నాయి. వాటి మీద ఎలా నడవాలి, వాటిని దాటి ఎలా వెళ్ళాలని చెప్పి నువ్వు భయాందోళనతో ఉన్నావు. నీ బాధ ఇదే కదా తల్లి. అంటే నీ జీవితమంతా కష్టాలే. ఇప్పుడు నీ జీవితంలో జరుగుతున్న కాలం మొత్తం కూడా బాధలు, నీ చుట్టూ సమస్యలు, ఒక సమస్య పోతే మరొక సమస్యతో ఎంతో కష్టంగా రోజు రోజుకి ప్రతిరోజు కూడా కష్టంగా గడుపుతున్నావు కదా బిడ్డా.
వీటినన్నింటినీ కూడా తప్పించుకుని ఒక దారిలో నడవాలి అంటే నీ మనసు నీ మాట వినడం లేదు. ఏం తోచకుండా అయోమయ స్థితిలో పడిపోతూ ఉన్నావు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో నిల్చున్నావు కదా తల్లి. ఇవన్నీ ఇలా ఉంటే నీ చుట్టూ ఉన్నవాళ్ళు నీకు మంచి చేస్తున్నారా, చెడు చేస్తున్నారా, ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు, ఎవరు నటిస్తున్నారు, ఎవరు నిజాయితీగా ఉన్నారు, ఎవరితో ఏం మాట్లాడితే ఏమవుతుందని ఆందోళనతో ఒకటి చీకటయ్యే అడవిలో ఒంటరిగా నిలుచున్న బిడ్డవగా నువ్వు ఒక పసిబిడ్డవ వలె దిక్కు తోచకుండా దిక్కులు చూస్తూ ఉన్నావు కదా తల్లి. నీ పరిస్థితిని చూసి ఎవరో ఒకరు నీ చిటికెల వేలు పట్టుకుని ఒక దారి చూపుతూ చీకటి వెలుగులో ఒక దీపంలా వెలుగు చూపించినప్పుడు నీకు ఎలా ఉంటుంది? ఆ సంతోషాన్ని వర్ణించగలవా చెప్పు? ఇదిగో బిడ్డా, ఈ చీకటిగా ఉన్న అడవిలో దారి చూపించడానికి, నీ వేలు పట్టి నడిపించడానికి నా చెయ్యి చాపాను. నీకు నేనున్నాను బిడ్డా. ఎలాంటి ఆందోళన లేకుండా నా చిటికెల వేలు పట్టుకుని ధైర్యంగా నడువు తల్లి. నీకున్న కష్టాల నుంచి, సమస్యల నుంచి నేను బయటపడవేస్తాను. నీకు ఇక ఎవరి దయా దాక్షిణ్యము లేకుండా నువ్వు మంచి దారిలో నడవడానికి ఆ ముళ్ళను చిమ్మేసి నీకు స్వచ్ఛమైన దారిని ఏర్పాటు చేశాను. నీ చుట్టూ ఉన్న ముళ్ళ కంపల వలె ఉన్న సమస్యలు కూడా నేను తొలగిస్తాను బిడ్డా. నీకు దారి చూపించడానికి స్వయంగా నేనే నీ కోసం వస్తున్నాను. కాబట్టి నువ్వు ఎలాంటి ఆందోళన పడాల్సిన అవసరమే లేదు. అంతేకాకుండా నాకు ఎవరూ లేరు అనే భావన నీలో పెంచుకుని బాధపడుతూ దుఃఖిస్తూ ఉన్నందువల్ల నువ్వు చెయ్యాల్సిన పనులు చెయ్యలేక కృంగిపోతున్నావు. అందువల్లే నీకు వచ్చే నష్టాలకు కారణమవుతున్నావు. నీకు వచ్చే కష్టాలకు కూడా నువ్వే కారణమవుతున్నావు బిడ్డా. అందుకే నువ్వు ఏ పని చేసినా కలిసి రాకుండా ఉంది అనడం వల్ల ఏమిటంటే నీ పూర్తి దృష్టి కూడా అందులో పెట్టలేకపోతున్నావు. ఇది ఒక కారణమే తల్లి. ఈ చీకటి అడవిని చూసి నువ్వు భయపడవద్దు బిడ్డా. దట్టంగా ఉన్న అడవిలో నీకు ఏమైపోతుందని ఆందోళన కూడా వద్దు. అంతేకాకుండా అడవిలో ఉన్న క్రూర మృగాలు చూసి ఆ మృగాలు ఏమో నన్ను ఏమైనా చేస్తాయేమని భయపడవద్దు. వాటినన్నింటినీ కూడా కట్టుబాటు చేయడానికి నీ సాయిని నేను ఉన్నాను కదా. ఈ సమాజంలో నీ చుట్టూ నిన్ను ముంచడానికి చూసేవాళ్ళు, నీకు చెడు తలపెట్టాలని చేసేవాళ్ళు, వాళ్ళందరినీ అదుపు చేయడానికి ఈ సాయి నేను ఉన్నాను కదా బిడ్డా. వారి గురించి నువ్వేమీ కూడా భయపడిన అవసరమే లేదు. ఎందువంటే ఈ జగత్తులో ఏ చిన్న విషయమైనా సరే నీకు చెడు తలబెట్టబోతుందంటే నేను చూస్తూ ఉంటానా చెప్పు? నీకు అండగా నేనుంటాను కదా. అందుకే సమాజంలో నీ చుట్టూ ఉన్న వాళ్ళను అడవిలో మృగాలతో పోల్చాను. అడవిలో మృగాలు వేరు, ఈ మనుషులు సాధారణమైన మనుషులే కదా బాబా అంటావేమో. సాధారణమైన మనుషులే కాని బిడ్డ, నీకు చెడు తలబెట్టబోతున్నారు. నీకు చెడు తలపెట్టేవారు చెడ్డవారి లెక్కే కదా. కానీ ఈ జగత్తు మొత్తం నా కట్టుబాటులో ఉందన్న విషయం వాళ్ళు మర్చిపోయారు బిడ్డ.
నీకు ఎలాంటి చెడు తలపెట్టాలన్నా నీ సాయిని దాటి రావాలనే విషయం వారికి తెలియదు. నీకు ఏ చెడు తలపెట్టాలన్నా, ఏ కీడు చేయాలన్నా, ఏదైనా సరే నిన్ను కృంగతీయాలనుకున్నా కూడా అది నన్ను దాటి వెళ్లాల్సి ఉంటుంది. నన్ను కాదని నీకు తెలియకుండా వాళ్ళు ఏమీ చేయగలరు చెప్పు? నీ వెనుక నీ గురించి ఏం మాట్లాడగలరు? నిన్ను హేళనగా మాట్లాడినా, నిన్ను చిన్న చూపు చేసినా, నీ గురించి వెనకాతలు గోతులు తవ్వినా సరే ధైర్యంగా ఉండు. వాళ్ళు నీ ముందు మాట్లాడే ధైర్యం లేక నీ వెనక అలా చేస్తున్నారు. అలాంటి వారి కోసమా బిడ్డా నువ్వు ఆలోచిస్తుంది? చెప్పు బిడ్డా. అలాంటి వాళ్ళు ఎన్ని మాటలు అనుకున్నా సరే, ఎన్ని చేసినా కూడా ఏది కూడా నీకంటదు. ఎందువల్లంటే నీకు చెడు పెట్టాలనుకున్నా నన్ను దాటి వెళ్ళాలి కదా. ఆ చెడు నిన్ను చేరకుండా నిన్ను అడ్డుపడతాను తల్లి. అలాంటి వారి గురించి నువ్వు దిగులనేది మర్చిపో. నీకు మంచి కాలం నేను చూపిస్తాను. నీకంతా మంచే జరిగేలా చేస్తాను బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.